హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని ఉచితమైన కృప చేత మనం క్షేమంగా ఉండగలిగాం ప్రభు. పిల్లారా, ఇది నన్ను చూడలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ నిన్ను నన్ను సజీవులుగా ఉంచినందుకు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం. మీరు వినడం కాకుండా ఇతరులు కూడా షేర్ చేసి ఆశీర్వదించబడండి. ఈ యొక్క క్రిస్మస్ ఆనందాలలో దేవుని యొక్క వాగ్దానాలు మర్చిపోవద్దు. తన ప్రియ కుమారుడైన యేసయ్యనే మన కొరకు ఆయన సమర్పించగా అనేకమైన వాగ్దానాలతో మనల్ని తృప్తిపరిచి దినదినము మనల్ని బలపరుస్తూ ఉన్నారు. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో పద్నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఆయన పడగొట్టగా ఎవరును మరలా కట్టజాలరు. Job twelve fourteen, what he tears down cannot be rebuilt. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, యోబు తన స్నేహితులతో మాట్లాడుచున్న మాటలండి ఇవన్నీ. వారు నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని యోబుని ఎన్నెన్నో మాటలు అన్నారు. కానీ యోబు ప్రతిగా మీరు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఏమిటంటే దేవుని యొక్క జ్ఞానము బలము ఎలాంటివో మీరు తెలుసుకోవాలి అంటున్నారు. పదమూడవ వచనంలో మనం చూస్తా ఉంటే ప్రియులారా, దేవుడు జ్ఞాన బల ప్రభావములు కలిగిన వాడు అనే సంగతిని తెలియచేస్తున్నాడు. ఆలోచన వివేకములు ఆయనలో ఉన్నాయన్న సంగతిని తెలియచేస్తున్నాడు. నిజమే ప్రియులారా, పదిహేనవ వచనంలో కూడా మనం వచ్చినట్లయితే బలము జ్ఞానము ఆయన స్వభావ లక్షణాలు అన్న సంగతి తెలియచేస్తా ఉంది. మరి మోసపడేవారు, మోసం చేసేవారు ఆయన ఆధీనంలో ఉన్నారు, ఆయన వశంలో ఉన్నారు. దేవుడు ఎవరికి ఏ తీర్పు తీర్చాలో, ఎవరికి ఏ న్యాయం చేయాలో ఆయన చిత్తం చొప్పున, ఆయన చిత్తవృత్తి చొప్పున చేస్తారన్న సంగతిని మనకి ఇక్కడ అర్థమవుతా ఉందండి. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏదో అనుకుంటా ఉంటాం కానీ జరగదు. ఆయన పడగొడితే ఎవరు తిరిగి కట్టలేరండి. మనం పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయన కృపల కొరకు ఎదురు చూసుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉంటే ఈ లోకమంతా కూడా ఆయన సృష్టిని, ఆయన సృష్టి అంతా కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తా ఉన్నాయి. ఆకాశములు, ఆయన అంతరిక్షము, మరి నక్షత్రాలు సమస్తమును ఆకాశములు దేవుని మహిమను వివరిస్తా ఉన్నాయంట.
అంతరిక్షం ఆయన చేతి పని ప్రచురపరుస్తుంది. పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతుంది. వాటికి భాష లేదు, మాటలు రావు. అయినప్పటికీ కూడా వాటి స్వరంతో దేవుని స్తుతిస్తా ఉన్నాయి. మనకి స్వరపేటికనిచ్చాడు. లోకంలో మరి మాట్లాడడానికంటూ, భావ ప్రకటన చేయటానికంటూ అవకాశం ఉన్నది ఒక మనిషి మాత్రమే ప్రియులారా. అలాంటి మరి మనుషులముగా మనల్ని జన్మించిన దేవాతి దేవుని యొక్క గొప్పతనాన్ని, ప్రేమను, బల ప్రభావాలను, జ్ఞానమును ఎల్లప్పుడూ కొనియాడుచు ప్రియులారా, ఎల్లప్పుడూ కొనియాడుచు స్తుతియాగం అర్పించుచు ఎల్లవేళలా ఆయన నీతిని ప్రకటిస్తూ మనము బ్రతకాలని చెప్పి, యేసే నిజమైన దేవుడు అని చెప్పి లోకానికి చాటి చెప్పేవాళ్ళంగా. సృష్టి అంతా చాటి చెప్తుందండి. ఉదయకాలం లేవగానే సమస్త సృష్టి వాటి యొక్క స్వరాలతో మాట్లాడుతూ ఉంటే, వాటి క్రియలతో మాట్లాడుతూ ఉంటే గాలి ప్రభుని స్తుతిస్తుంది, నీరు ప్రభుని స్తుతిస్తుంది ప్రియులారా, చెట్లు ప్రభుని స్తుతిస్తా ఉన్నాయి, ఆకాశం, అంతరిక్షం ప్రియులారా. మరి నీవు నేను ఆయన స్వరూపం చొప్పున, ఆయన పోలిక చొప్పున సృష్టించబడ్డామే, ఆయన లక్షణాలు మనలో ఉంచాడే. అయితే మరి ఆ గొప్ప దేవుని మహామహిమను కీర్తించడానికి, సేవించడానికి ఇంకా ఎందుకు పిసినిగొట్టుతనం ప్రియులారా? ఆయన పడగొట్టగా ఎవరు కట్టేవాళ్ళు ఉండరండి. కాబట్టి ప్రియులారా, పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన మహిమను వివరిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన సన్నిధిలో ముందుకు సాగినప్పుడు మనం ఆయన కొరకు బ్రతకగలుగుతాము, మనం స్థిరపడతాము. ప్రియ దేవుని బిడ్డలారా, అటు విధమైన కృపా భాగ్యం చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి ఈ దినంలో తన వాగ్దానాలన్నీ స్వతంత్రించుకుంటూ భయపడక మనం ముందుకు సాగిపోతూ స్థిరులంగా బ్రతికే భాగ్యం ప్రభు మనకందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఆరో వచనము, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన ఆశీర్వాదాన్ని మీ సొంతం చేసుకోనండి. నూతన సంవత్సరం నూతనమైన దీవెనలు అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, గొప్ప దేవుడా నీకు వందనాలు. ఎన్నెన్ని మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మా పట్ల చేస్తావు తండ్రి నాయన. నీ వంటి వారు ఎవరున్నారు? ఎవరు లేరు ప్రభువా నాయన. నేనే దేవుణ్ణి, నేను తప్ప మీకు ఎవరు దేవుడు ఉండకూడదు, లేడు అని చెప్తున్నారు ప్రభు. అవును తండ్రి నాయన, దేవుళ్ళు అనబడిన వాళ్ళు, మనుషులు చేసుకున్న వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ప్రభా, నువ్వు నిజ దేవుడవు, సత్యదేవుడు. నీ బల ప్రభావాలను మేము కనపరుస్తున్నాం. నువ్వు పడగొట్టగా ఎవరు త్రిప్పివేయవాళ్ళు లేడు ప్రభు, ఎవ్వరు కూడా నిలబెట్టేవాళ్ళు లేరు నాయన, మళ్ళా కట్టేవాళ్ళు లేరు ప్రభు. నీకు స్తోత్రాలు నాయన, దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, నువ్వు న్యాయకర్తవు, న్యాయం తీర్చే దేవుడు, నీతిమంతుడు ప్రభు, నీతిని జరిగించే దేవుడు. మా మా జీవితాల్లో ప్రభు నీ కార్యాలు జరిగించండి. ఎల్లప్పుడూ నీ బల ప్రభావాలను నాయన ఘనపరిచేవారంగా, లోకమంతా నిన్ను సృష్టిస్తుంది నాయన, స్తుతిస్తుంది ప్రభా. మేము నిన్ను స్తుతించి ఘనపరిచేవారు సహాయం చేయండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, వ్యాధుల్లో హాస్పిటలైజ్డ్ అయిన వారు ప్రభా, లోక పరిస్థితుల్లోనైనా ఒకరికొకరు పొసగకుండా ప్రభా, తగాదాల్లో ప్రభా, ఆస్తి తగాదాల్లో నాయన, కోర్టు సమస్యలు, ఇక్కట్టులు ప్రభా, ఆర్థికపరమైన ఇబ్బందులు నాయన, ఓ తండ్రి అప్పులు ప్రభా నాయన తండ్రి, బిడ్డల లేమి తండ్రి, వివాహాలు లేమి ప్రభా, ఏసయ్య రకరకాలైన సమస్యలు వీటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల దయచేసి నీ కొరకు బ్రతకాలి సహాయం చేయి. నీపై ఆధారపడే భాగ్యం దయచేయి. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా, ఇంకా నాయన తండ్రి మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.